హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini T E T and D S C. ఈ ఛానల్లో టెట్ డిఎస్సికి సంబంధించి క్లాసెస్ అనేవి ఉంటాయి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో ప్రాక్టీస్ టెస్ట్లు కూడా ఫ్రీగా పెట్టడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా జాయిన్ కాకపోతే అది పబ్లిక్ గ్రూప్ అండి, మీరు టెలిగ్రామ్లో సెర్చ్ చేసి జాయిన్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు ఈ వీడియో చేయడానికి గల రీజన్ ఏంటి అంటే, మెరిట్ లిస్ట్లో మనకి మన ర్యాంక్ బట్టి జాబ్ వస్తుందా లేదా ఎలా తెలుసుకోవాలి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో దానికోసమే ఈ వీడియో పెట్టాను అనమాట. అన్ని జిల్లాలకి ఇంచుమించు అలానే ఉంటుంది. సో శ్రీకాకుళం జిల్లాలో పోస్టులు వచ్చేసి వన్ ఫార్టీ ప్లస్ ఉన్నాయి కదా, అంటే ట్రైబల్ మొత్తం అన్నీ కలిపి వన్ ఫార్టీ ప్లస్ ఉన్నాయి. ఇప్పుడు ఇందులో నాన్ లోకల్ ఎనిమిది, ఓపెన్ కేటగిరీ ముప్పై. అంటే మనకి ఓపెన్లో రావాలి, టాప్ థర్టీ ఎయిట్ మెంబర్స్లో మనం ఉన్నామా లేదా అనేది ఫస్ట్ చూసుకోవాలి. మనకి మెరిట్ లిస్ట్ వచ్చాక thirty eight top thirty eight మెంబర్స్లో మన మార్క్స్ ఉన్నాయా, మన ర్యాంక్ ఎంతలో ఉందో చెక్ చేసుకోవాలి. సో ఆ థర్టీ ఎయిట్ మెంబర్స్లో మీరు లేరు. లేనప్పుడు మీ క్యాస్ట్ ఏంటి, B C A, B C B, B C C, B C D, S C, S T, E W S ఇవన్నీ కూడా దానికి సంబంధించి మీ మీ జిల్లాల్లో మీ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి చూసుకోవాలి. చూసుకొని కౌంట్ చేసుకోవాలన్నమాట. అంటే ఆ థర్టీ ఎయిట్ అదే మీ జిల్లాలో ఓపెన్లో ఎన్ని పోస్టులు ఉంటే అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మీ కేటగిరీలో ఎంతమంది ఉన్నారు, మీ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి చూసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మా బీసీడీలో ఒక నాలుగో ఆరో పోస్టులు ఉన్నాయి, టాప్ థర్టీ ఎయిట్లో పేరు లేదు. సో మీరు బీసీడీ, అలాంటప్పుడు అక్కడ నుంచి మీరు బీసీడీ వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూసుకుంటారు. అక్కడ సిక్స్ కంప్లీట్ అయిపోయినా మీ పేరు రాలేదు, పర్లేదు, ఇంకా ఛాన్స్ ఉంది. ఎలా అంటే లాస్ట్లో మనకి ట్రైబల్ పోస్టులు కూడా మనకి ఇస్తారు అని అయితే అంటున్నారు కాబట్టి అక్కడ కూడా మనకి ఛాన్స్ ఉంది. అలాగే చాలామంది అడుగుతున్నారు ఉమెన్ రిజర్వేషన్ అనేది థర్టీ త్రీ పర్సెంట్ ఉంది కదా, మరి దానికి సపరేట్గా తీస్తారంటే ఇంతకుముందు అలానే తీసేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా తీయట్లేదు. హారిజాంటల్ రిజర్వేషన్ అని చెప్పి మనకి ఇప్పుడు మనకున్న పోస్టులో thirty three percent for example ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఇప్పుడు మనకున్న వన్ ఫార్టీ ప్లస్ పోస్టులో థర్టీ త్రీ పర్సెంట్ అంటే ఒక ఫార్టీయో ఫిఫ్టీయో థర్టీ సెవెన్ ఎంతో అనుకోండి. ఇప్పుడు ఆ పోస్టులు ఫస్ట్ ఓపెన్ నుంచి చూసుకోవాలి. టాప్ థర్టీ ఎయిట్ అని చెప్పాను కదా ఓపెన్లో ఉందని చెప్పి, ఆ థర్టీ ఎయిట్లో ఎంతమంది లేడీస్ ఉన్నారో లెక్క పెట్టుకోవాలి. లెక్క పెట్టుకున్న తర్వాత అది థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్లో ఉన్న లెక్కకు సరిపోయింది అనుకో, ఇంకా అయిపోయింది ఉమెన్ రిజర్వేషన్, లేదు ఇంకా లేదు అందులో లేడీస్ తక్కువగా ఉన్నారంటే ఇంకా ఆ థర్టీ ఎయిట్ అయిపోయిన తర్వాత ఈ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్లో ఒక ఫార్టీ ఉమెన్స్ ఇవ్వాలి అని చెప్పి ఉంటే ఆ థర్టీ ఎయిట్ తర్వాత ఇంకా టూ మెంబర్స్ ఎక్కడ ఉన్నారో వెతుక్కోవాలి. ఇదనమాట ఉమెన్ రిజర్వేషన్. అప్పట్లో ఏంటంటే ఓపెన్కి ఓపెన్ తీసేసి ఆ తర్వాత ఒక నలభైయో ముప్పయో ఎంతైతే అంత థర్టీ త్రీ పర్సెంటేజ్ ఎన్ని పోస్టులు ఉంటే అన్ని పోస్టులు లేడీస్కి ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా ఇవ్వట్లేదు. హారిజెంటల్ రిజర్వేషన్ అని చెప్పి ఓపెన్లో ఎంతమంది అమ్మాయిలు ఉంటే దాన్ని కూడా ఇందులో కలిపేస్తున్నారు. అక్కడ ఏమైనా రిమైనింగ్ మిగిలితే ఆ పోస్టులు మీరు లెక్క పెట్టుకోవాలి. సో ఇన్ని రకాలుగా ఉంటుందన్నమాట. కాబట్టి మెరిట్ లిస్ట్లో మా పేరు కొంచెం వెనక్కి ఉంది, నా ర్యాంక్ కొంచెం ఎక్కువ ఉంది అని బాధపడద్దు. ఎలాగైనా సరే ఏదో ఒక దాంట్లో మీకు ఛాన్స్ అయితే ఉంటుందనే హోప్తోనే ఉండండి. ఓకేనా? సో ఈ విధంగా అయితే మనం మెరిట్ లిస్ట్ అనేది చూసుకోవాలండి. సో అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఫస్ట్ ఓపెన్ చూసుకోవాలి, మీకు ఓపెన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో చూడాలి. ఆ లోపు మీ ర్యాంక్ లేకపోతే ఆ తర్వాత చెప్పాను కదా thirty three percent women reservation అని, అందులో ఫిల్ అయిపోతే ఓకే, లేదు ఇంకా లేడీస్ మిగిలారు అంటే చూసుకుంటారు. ఆ తర్వాత మీ కేటగిరీ చూసుకోవాలి, బీసీఏ, బీసీబీ, మీ కేటగిరీ ఏదైతుంది అందులో ఎన్ని పోస్టులు ఉంటే అన్ని పోస్టులు, అక్కడ నుంచి ఎంతమంది బీసీఏలు ఉన్నారు, ఎంతమంది బీసీబీలు ఉన్నారు, ఈ రకంగా చూసుకోవాలన్నమాట. సో ఉమెన్ రిజర్వేషన్ ఉంటుంది అని అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఓకేనా? నాకు తెలిసి అవి ఓపెన్లోనే ఫిల్ అయిపోతాయి, ఎందుకంటే లేడీస్ కాంపిటీషన్ చాలా హెవీగా ఉంది అండ్ ఎక్కువ స్కోర్లు వచ్చిన వాళ్ళు కూడా అమ్మాయిలు ఎక్కువగా ఉన్నారు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇదన్నమాట. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. అలాగే శ్రీకాకుళంకి సంబంధించిన వాళ్ళు కానీ ఏ జిల్లా వాళ్ళైనా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మెసేజ్ మాకు రాలేదు, వాళ్ళు ఎవరికో వచ్చిందని అయితే కంగారు పడద్దు. అలా నేనైతే టెట్ అబ్జెక్షన్ పెట్టిన వాళ్ళకి మళ్ళీ సరి చేసుకోమని చూడడానికి మెసేజ్ ఇచ్చారేమో అని అనుకున్నాను. కానీ కొంతమందిని టెలిగ్రామ్లో అడిగి చూస్తే వాళ్ళు ఏమన్నారంటే, మేము అసలు టెట్ మార్క్స్కి సంబంధించి ఏ అబ్జెక్షన్ పెట్టలేదు, ముందే మాకు కరెక్ట్గా ఉన్నాయి, అయినా మాకు మెసేజ్ వచ్చింది అని చెప్పారు. సో మరి దానికోసం కూడా చూద్దాం. ఓకేనా? ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. క్లాసులన్నీ చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తక్కువ మార్కులు వచ్చాయని బాధపడద్దు, ఇంకొక ఛాన్స్ కోసం వెయిట్ చేస్తూ ఈలోగా ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.